విశాఖ ఉక్కును కాపాడింది, పరిరక్షించింది ఎన్డీయే కూటమి అని ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు తెలిపారు. ప్లాంటును ఆర్థిక ఇబ్బందుల నుండి గట్టెక్కించిన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలపై విషం చిమ్మడం తగదని అన్నారు. పాత గాజువాక తెదేపా కార్యాలయంలో ఎమ్మెల్యే మీడియా సమావేశంలో మాట్లాడారు. ఉక్కును ప్రైవేట్ పరం చేస్తున్నారంటూ దుష్ప్రచారం చేస్తున్నారని, కూటమి ప్రభుత్వం ఉన్నంతకాలం ప్లాంటుకు ఎలాంటి డోకా లేదని తెలిపారు. ప్లాంటులోకి ప్రవేశించే ఏ కొత్త ఏజెన్సీ అయినా సరే ముందు నిర్వాసితులకు ప్రాధాన్యత ఇవ్వాల్సిందేనని స్పష్టం చేశారు. కొందరు చేసిన తప్పిదాల వలన అది కూటమి పాలనపై ప్రభావం చూపిస్తుంది అని అన్నారు. నిర్వాసితులకు ఎలాంటి అన్యాయం జరగకుండా చూసే బాధ్యత తనదని, ఉక్కు పరిరక్షణ కోసం కేంద్రంతో మాట్లాడి నిధులు మంజూరు చేయించిన ఘనత చంద్రబాబు, పవన్ కళ్యాణ్లకే దక్కుతుందన్నారు. సమన్వయకర్త ప్రసాదుల శ్రీనివాస్ అధ్యక్షతన జరిగిన సమావేశంలో కార్పొరేటర్లు పల్లా శ్రీనివాస్, బొండా జగన్, బిఎన్ పాత్రుడు, ముత్యాల నాయుడు, గంధం శ్రీనివాస్, రామ్మోహన్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
ఏదైతే సబ్ ఎంప్లాయ్మెంట్ ఆఫీస్ ద్వారా స్పెషల్ డిప్యూటీ కలెక్టర్ ఆధ్వర్యంలో జరిగినటువంటి జాయినింగ్స్ సంబంధించి చాలా మందిని తొలగిస్తున్నారని చెప్పేసి వస్తుంది. మా దృష్టికి కూడా కొంతమందిని తొలగించినట్టుగా మా దృష్టికి రావడం జరిగింది. వెంటనే నిర్వాసితులకు సంబంధించి ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి సిఎండి గారికి చెప్పించడం జరిగింది. నిర్వాసితులు ఎవరైతే ఆర్ కార్డు హోల్డర్స్ ఉన్నారో వాళ్ళందరినీ కూడా తొలగించినటువంటి ఎవరున్నా సరే వాళ్ళు మళ్ళీ తీసుకోవాలి అని క్లియర్గా వాళ్ళకి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అలాగే నిర్వాసితులు అంటే వాళ్ళకి ప్రభుత్వం ఒక పర్మనెంట్ ఉద్యోగం వచ్చే వరకు కూడా అటు మెయింటెనెన్స్లో, సెమీ స్కిల్లో, అన్స్కిల్లో ఫిఫ్టీ పర్సెంట్ ఇవ్వాలని ఒక ఆలోచన చేయడం జరిగింది. ఇది చాలా రోజులు బట్టి కూడా జరుగుతున్నటువంటి ప్రక్రియ. అయితే నిన్న మొన్న ఈ స్ట్రైక్లో పార్టిసిపేట్ చేశారని కొంతమంది కార్మిక సంఘ నాయకులు, వైసీపీకి అనుబంధంగా ఉన్నటువంటి వాళ్ళు, వారు కొంతమంది నాయకుల్ని, ఆ కార్మికుల డిపిస్ని, ముఖ్యంగా డిపిస్ని వాళ్ళకి వాళ్ళ వాళ్ళ యొక్క అమాయకత్వాన్ని చూసి ఆ స్ట్రైక్లో ఉండేటట్టు చేశారు. సో దానివల్ల కొంతమందిని ఆపేయడం జరిగిందని చెప్పేసి మా దృష్టికి వచ్చింది. కనుక వాళ్ళందరినీ తిరిగి విధుల్లోకి చేర్పించుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ముఖ్యమంత్రి గారి ఆదేశాలు కూడా ఇదే చెప్పారు. డిపిఎస్ కన్నా వాళ్ళు మాత్రం ఖచ్చితంగా వారు ఉండాలి, వాళ్ళ బాధ్యత ప్రభుత్వం పైన ఆ బాధ్యత ఉంది, పర్మనెంట్ ఉద్యోగం వచ్చే వరకు కూడా మెయింటెనెన్స్ లో వేయాలని చెప్పేసి దానికి మేము కట్టుబడి ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
అలాగే ఈరోజు ప్లాంట్లో expression of interest E O L call చేస్తారు. ముప్పై నాలుగు ముప్పై రెండు ముప్పై నాలుగు మంది కాల్ చేస్తారు. ఇవి టోటల్ మెయింటెనెన్స్ కాంట్రాక్ట్స్ అని చెప్పేసి ఒక పెద్ద ఏజెన్సీలకి, అంటే ఎప్పటి నుంచో ఉన్నటువంటి చిన్న ఏజెన్సీలు కాస్త తీసి పెద్ద ఏజెన్సీలు చేద్దామని ఒక ఆలోచన చేసింది. అంటే బెటర్ మేనేజ్మెంట్లో భాగంగా. అయితే మేము తెలియజేసేది ఒకటే, గత స్థానికంగా ఉన్నటువంటి వారికి, ఎప్పటి నుంచో ఉద్యోగం చేస్తున్నటువంటి వారిని తొలగించకూడదని చెప్పేసి, ముఖ్యంగా ఎవరైతే ఈఓఐ ఎక్స్ప్రెషన్ ఆఫ్ ఇంట్రెస్ట్ వేస్తున్నారో, టోటల్ మెయింటెనెన్స్ కాంట్రాక్ట్ తీసుకోదలుచుకున్నారో ఆ ఏజెన్సీలు అన్నిటికీ కూడా ముందుగానే తెలియజేస్తున్నాం. అందులో ఫిఫ్టీ పర్సెంట్ లోకల్గా ఉన్నటువంటి వారిని, నిర్వాసితుల్ని మెయింటైన్ చేయాలి అని. ఇది కానీ మెయింటెనెన్స్ చేయకపోతే రేపు మేము ఖచ్చితంగా రాజకీయ ఒత్తిళ్లకు లోనవలసిన పరిస్థితి వస్తుంది. రాజకీయంగా ఇక్కడ మాకు ఎందుకంటే పొలిటికల్ మైలేజ్ ఉండాలి. ఒక పని మీరు చేశారంటే పొలిటికల్ మైలేజ్ లేకుండా చేస్తే.